మూడు వేల సంవత్సరాల క్రితము ఎరుషుల్యములో అడుగు పెట్టిన శేబా దేశపురాణి గురించి చదివాం కానీ ఆమె ఎలా ప్రయాణం చేసి వచ్చిందో ఎంత ప్రయాసపడి వచ్చిందో ఎంతమందితో వచ్చింది ఎంత ఖర్చు చేసి వచ్చింది వస్తూ వస్తూ ఏం తెచ్చింది సొలోమోనుకి ఏమి ఇచ్చింది సొలోమోను ఏ ప్రశ్నలు వేసింది ఆ తర్వాత వెళుతూ వెళుతూ ఏ విధంగా మహిమ పరిచి వెళ్ళింది వచ్చే ఆదివారం మీరు కళ్ళారా చూడబోతున్నారు చెవులారా వినబోతున్నారు బహు శక్తివంతమైన మీ బంధు మిత్ర తెలియచేయండి బాగుపడిన మీరు పది మందిని బాగు చేయండి వచ్చే ఆదివారం ప్రభు ఆరాధన ఉంది కాబట్టి రండి ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి కుటుంబంగా రండి స్థలం ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్ ఎర్రముఖపల్లి సర్కిల్ బాకరపేట రైల్వే గేట్ దగ్గర విశ్వనాథపురం కడప